Hi friends, how are you? నేను ఈరోజు అంటే ఎప్పుడూ బాధలే కాకుండా ఈరోజు ఒక సంతోషకరమైన మాట చెప్తాను. ఇదిగోండి, నా బాధ అంతా ఈ కొబ్బరి చెట్ల కోసమే ఆలోచిస్తుంటాను. నేను నిన్న మీకు ఒక వీడియో చేసి పెట్టాను కదా, ఒకడొచ్చి నా కొబ్బరి తోట నాశనం చేశాడని. అదే కాకుండా ఇలాంటి చెట్లు ఆడు 3 చెట్లు నరికాడు, కానీ నేను 10 వేసా. ఇంకా 7 చెట్లు ఉన్నాయి. ఈ ఏడిట్లో ఇంకొక 2 కూడా కాయలు కాయటానికి సిద్ధంగా ఉన్నాయి. నేను ఆ విషయంలో చాలా సంతోషపడుతున్నాను. పోతే పోనీ, మరి ఏం చేస్తాం, 3 చెట్లు. ఇప్పుడు మీకు ఆ కాయలు కాసే చెట్లు ఏంటో చూపించే ప్రయత్నం చేస్తాను. ఒక దాంట్లో నష్టం వచ్చినా ఇంకొక దాంట్లో లాభం వచ్చేది రైతులో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. అయితే ఎప్పుడూ కూడా రైతు చేయవలసిన జాగ్రత్తలు ఏంటంటే, నష్టాలు లాభాలు సమాంతరంగానే ఉంటాయి. కొన్ని కొన్ని కరువులు బట్టి మనం నష్టాలు వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం నాకు వచ్చిన సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇది జామి చెట్టు. చూసారా జామకాయలు ఎలా కాసాయో కనబడుతున్నాయా మీకు? ఇదిగోండి, ఇదిగోండి, ఇది ఒక కాయ, ఇదిగోండి, ఇది ఒక కాయ, ఇదిగోండి. ఇలాగే ఈ ఆకుల కింద కప్పబడి ఉన్నాయి చూసారా, ఇలా అన్నమాట. ఇట్లాంటి విషయాలు చూసినప్పుడే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నా కష్టానికి ఇక్కడ ఫలితం దక్కిందని నమ్ముతాను నేను. జామ చెట్లు, బొప్పాయి చెట్లు, అన్ని రకాల చెట్లు వేసుకోవటం మూలాన ఒక చెట్టు పోయినా ఇంకొక చెట్టు నాకు న్యాయం చేసిద్ది. ఇది చూసారా బొప్పాయి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో, ఇదిగోండి చూడండి, బాగున్నాయా? ఇది ఫ్రెండ్స్ మా తోటలో మేము పండించుకునే ఇటువంటి చిన్న చిన్నవి అన్నమాట. తను ఇదిగోండి, ఇది ఒక చెట్టు చూసారా ఎలా వచ్చిందో. ఇవి నెక్స్ట్ బొప్పాయి కాయలు ఇంకొక 2-3 నెలల్లో మీకు రెడీ అవుతాయి అన్నమాట. ఆ తర్వాత మీకు చెప్తా.
ఆ యాస వద్దని చెప్తా నేను. మనం కష్టపడుకొని
ఇది బెండ తోట ఫ్రెండ్స్, బెండ మొక్కలు వేసాను. ఈ మొక్కలు కూడా పెద్దవి అయితే దేవుడి దయ వల్ల మా కూరకు సరిపోతాయి. చూడండి ఎన్ని వేసాను, ఇదిగోండి ఇలా అన్నమాట. ఒక దాంట్లో నష్టం వచ్చినా ఇంకో దాంట్లో లాభం వచ్చేలా చూసుకొని జాగ్రత్త చేసుకుంటే ఓ రూపాయి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదనుకో గవర్నమెంట్ల మీద వాటి మీద వీటి మీద నిందలు వేసుకొని బతకవలసి వచ్చింది. Okay friends, bye.